దేవరభ్యో నమహరే ఓం మహా జగదంబితరం వందే పార్వదే పరమేశ్వరంహ సర్వదం శ్రీ జగదాంబిగానుగ్రహగడాక్షసిఛ్చద్ధే రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏ విధమైనటువంటి ఫలితాలు మనం చూడాలి మేషం మొదలుకొని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అద్భుతాలు కానీ లేకపోతే మీరు అనుకున్నటువంటి టార్గెట్లు ఏ విధంగా రీచ్ అవుతారు మీరు అనుకున్నటువంటి పనులు పూర్తవుతాయా లేక అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారా ఏమన్నా పెడు ప్రమాదాలు ఉన్నాయా వ్యాపారాలు కనుక ప్రారంభం చేస్తే ఈ రెండు వేల ఇరవై ఆరులో కలిసి వస్తుందా లేదా అనేటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా పరిశీలన చేసుకున్నటువంటి విషయాల్లో మొట్టమొదటగా మేషరాశి వారి యొక్క ఫలితం రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకున్నట్లయితే కనుక జనవరి పద్నాలుగు తర్వాత మకర సంక్రమణ జరిగిన ఈ యొక్క మేషరాశి వారికి ఏళ్ళ శని ప్రభావం ఉండడమో అందులోను కూడా రవి సంక్రమణ అనేటువంటిది చాలా ఇబ్బందిదాయకమైనటువంటి వ్యవస్థని మేషరాశి వారికి కలగజేస్తూ ఉంటుంది మేషరాశి వారికి జనవరి ఇరవై ఒకటో తారీఖు నుంచి మార్చి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా గందరగోళమైనటువంటి వ్యవస్థ మానసికమైనటువంటి ఆందోళన కలుగుతూ ఏ పని చేయాలన్నా ఏం చేయాలి దీనికి అసలు దారులు ఎటునెతుక్కోవాలి అనేటువంటి ఒక కన్ఫ్యూజ్ మైండ్తో నడుస్తూ ఉంటుంది మార్చి దగ్గర నుంచి జూలై వరకు కూడా ఇది పని నేను చేయగలిగితే నేను సక్సెస్ అవుతాను దీనికి కొంతమంది పెద్దవాళ్ళ పరిచయాలు అవసరం ఆ పరిచయాలకి దారులు కనబడేటువంటి వ్యవస్థ ఏర్పడుతుంది అంటే జనవరిలో మేషరాశి వారికి జనవరి ఇరవై ఒకటి నుంచి ప్రారంభం చేసుకుని జూన్ జూలై వరకు కూడా మీరు వెళ్ళవలసిన గమ్యాలకి దారులు మాత్రమే కనబడతాయి ఆర్థికంగా మీ యొక్క వ్యవస్థ ఏదైతే రెండు రూపాయలు మీరు ఎక్కడైతే అనుకుంటున్నారో ఇది కరెక్ట్ కాదు ఇక్కడ నేను పెట్టుబడి పెట్టకూడదు అనే నిర్ణయాన్ని తీసుకుంటారు మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అనేటువంటి నిర్ణయాన్ని జూలై తర్వాత ఆ యొక్క పెట్టుబడులు సరైనటువంటి పద్ధతులు పెట్టుకోవడం జరుగుతుంది పైగా ఆర్థిక ప్రణాళిక మీద అవకతవకల్లో ఏర్పడి అనవసరమైనటువంటి ఖర్చులకి ఎక్కువ దోహదం చేసి అనవసరమైనటువంటి పాత స్నేహాల్ని మీ యొక్క పాత బంధాల్ని కూడా జూలై వరకు కొనసాగిస్తూ ఉంటారు దీనివల్ల చికాకు వాతావరణము ఒంటరిగా ఉండడం కోపం ఎక్కువ అవడం అనేటువంటివి మేషరాశి వారికి జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి జూలై ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అదే విధమైన ధోరణి నడుస్తూ ఉంటుంది రాజకీయాల్లో ఉన్న వారికి కూడా మీ యొక్క స్థితి కొంచెం తగ్గడం క్యాటర్ మిమ్మల్ని అవమానించి పక్కగా ఉంచడం అనేది జరుగుతూ ఉంటుంది జూలై వరకు కూడా విద్యార్థులు అనుకున్నటువంటి విధంగా మీ పరీక్షల్లో ఉత్తీర్ణులు కాక కన్ఫ్యూజ్ అయ్యి ఒక క్వశ్చన్కి మరొక ఆన్సర్ రాసి అయ్యయ్యో నేను అనవసరంగా తప్పు రాశానే అని నాలుగడుచుకుని మళ్ళా కొన్ని ఇబ్బందిదాయకమైనటువంటి సరైన నిర్ణయం తీసుకోలేక కన్ఫ్యూజ్ అయినటువంటి వ్యవస్థతో నడుస్తూ ఉంటారు విలువైన వస్తువులు కానీ అదేవిధంగా బంగారు ఆభరణాలు వీటిని చాలా వరకు జాగ్రత్త చేసుకోవడం ఈ వస్తువు సామాగ్రి కానీ ఏదైనా సరే మీరు మీ యొక్క బాగా స్నేహితులకి కానీ మీ బంధువులకు కానీ వాటిని ఇచ్చి దాయమని చెప్పడం చాలా మంచిది మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా కొంచెం గందరగోళమైన వాతావరణం వెలుగుంటుంది కాబట్టి ఆచితూచి అడిగివేయడం చాలా మంచిది జూలై వరకు కూడా జూలై తర్వాత నుంచి మేషరాశి వారికి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించండి జూలై ఆగస్ట్ సెప్టెంబర్ ఈ మూడు నెలలు కూడా ప్రమాదాలు పొంచి ఉన్నాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి మీ దగ్గర ఉన్నటువంటి స్థిరాస్తుల్ని వారి పేరు మీదకు రాయించుకునేటువంటి అవకాశాలు ఎక్కువ ఏర్పడుతున్నాయి కాబట్టి మీ యొక్క ఆలోచన విధానాన్ని కానీ లేదా ఆచరించేటువంటి పద్ధతుల్లో కానీ తప్పుదోవ పట్టించేటువంటి మిత్రులు స్నేహితులు బంధువులు వీరందరూ కూడా వచ్చేటువంటి రెండు వేల ఇరవై ఆరు మార్చి నుంచి బెల్లం చుట్టూ చీమల్లా చేరి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి విధంగా పైశాచిక ఆనందాన్ని పొందడానికై అందరూ విచ్చేస్తూ ఉన్నారు ఇక ఆగస్టు తర్వాత నుంచి కూడా సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ ఈ నాలుగు నెలలు కూడా మేషరాశి వారికి కలిసి వచ్చే కాలంగా చెప్పచ్చు విందు వినోదాల్లో పాల్గొంటారు పైగా మీరు ఏ కార్యక్రమానికి వెళ్ళినా మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పడుతూ ఉంటుంది ఇంకొక విషయం ఈ నాలుగు నెలలు కూడా మీరు అనుకున్న అనుకున్నట్టు జరుగుతాయి మీకంటూ ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ వ్యక్తిగతమైన విశ్వాసం అనేటువంటిది ఏర్పడుతుంటుంది ఏ రంగంలో వారికైనా సరే ఉద్యోగస్తులు కూడా ఈ నాలుగు నెలలే అత్యంత క్షేమదాయకంగా ఉంటుంది ఏదో ఒక ఉద్యోగంలో ఖచ్చితంగా మీరైతే స్థిరత్వం చెందుతారు ఉద్యోగాలు మారుతూ ఒక స్థిరమైన సంపాదన లేదు గురువుగారు అనుకున్న వారికి అక్టోబర్ నెల మాత్రం బాగా కలిసి వస్తుంది మీకంటూ ఒక స్థిరత్వమైన ఉద్యోగం కానీ వ్యాపారాలు కానీ ప్రారంభం చేస్తారు మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో అది కూడా ఆగస్టు ఇరవై మూడవ తారీఖు తర్వాత నుంచి కూడా వ్యాపారాలకు శ్రీకారం చుట్టండి ప్రత్యక్షంగానే చేయండి కలిసి వస్తుంది గురువుగారు మరి ఏ వ్యాపారాలు చేయాలి మేషరాశి వారు అంటే మీరు వుడ్ వర్క్ సంబంధించి కానీ లేదా రైతులు పంటకి ఉపయోగించేటువంటి ఎరువులకు సంబంధించి కానీ పశుగ్రాసానికి సంబంధించి కానీ మెడికల్ వ్యవస్థకు సంబంధించి కానీ ఈ నాలుగు కూడా అద్భుతంగా మేషరాశి వారికి కలిసి వస్తుంది ఇక మేషరాశి వారు అక్టోబర్ తర్వాత నుంచి అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మూడు నెలలు కూడా మీరు ఏ కార్యక్రమాలకైతే మీరు ఏ గోల్స్ అయితే రీచ్ అవ్వాలనుకుంటున్నారో చుట్టూ చివరి వరకు వెళ్ళిపోతుంటారు ఇక ఇంకొక రెండు రోజుల్లో మీరు అనుకున్న స్థాయి లభిస్తుంది చక్కగా రెండు వేల ఇరవై ఆరు నవంబర్ ఎనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మేషరాశి వారికి మహత్కాలంగా చెప్పవచ్చు ఈ సమయంలో మీకంటూ ఒక గుర్తింపు మీరు లేకపోతే మేము లేము అనేటువంటి మాట అందరి ద్వారా వినడం జరుగుతుంది ఇక సంతానం కోసం చూసేటువంటి వారికి మేషరాశిలో ఆడవారికి రెండు వేల ఇరవై ఆరు ఆగస్ట్ నుంచి సంతానం కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది ఎవరైతే ప్రసవానికి ఉన్నారో ఎక్కువ శాతం మొదటి అంకంలో అంటే జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఆగస్టు వరకు ప్రసవానికి ఉన్న వారికి పుత్రికా సంతానము ఆగస్ట్ నుంచి అక్టోబర్ వరకు ఉన్నటువంటి వారికి కవలలు జనించేటువంటి అవకాశము నవంబర్ డిసెంబర్లో ప్రసవానికి ఉన్నటువంటి వారికి చక్కగా పుత్ర సంతానం కలిగేటువంటి అవకాశం లభిస్తోంది అయితే ఎవరైతే మిమ్మల్ని కించపరుస్తున్నారో వారి నుంచి నేలాపడిందులు ఇంకాస్త పెరుగుతాయి కానీ మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని మాత్రం తగ్గించుకోకండి మేషరాశి వారు రెండు వేల ఇరవై ఆరులో అక్టోబర్ నవంబర్ డిసెంబర్ ఈ మూడు నెలల్లో కూడా మహత్కాలంగా రావడం మిమ్మల్ని విడిచిపెట్టిన అక్రమ సంబంధాలు కానీ మీరు వదిలినటువంటి బంధాలు బాంధవ్యాలు కానీ తిరిగి రావడం ఈ వచ్చిన వాళ్ళు మీకు నమ్మకంగా ఉండడం ఈ మూడు నెలల్లో కూడా జరుగుతూ ఉంటుంది భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో కీచులాట్లు ఏవైతే ఉన్నాయో కోర్టు వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో స్థలానికి సంబంధించి కానీ భార్యాభర్తలకు సంబంధించి కానీ నీ మీద అక్రమైన కేసులు ఉన్నా కూడా ఇవన్నీ రెండు వేల ఇరవై ఆరు జూన్ నుంచి జూలై మధ్యలో పూర్తి అవుతాయి మరొకసారి కోర్టు మెట్లెక్కేటువంటి అవకాశం లేకుండా జూన్ జూలైలో మాత్రమే మేషరాశి వారికి కోర్టు సంబంధిత ఓరట లభిస్తుంది ఇక ప్రమోషన్ల కోసం చూస్తున్నవారు మీకంటూ ఒక గుర్తింపు కోసం చూస్తున్న వారు రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పన్నెండో తారీఖు నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు మధ్యలో మీకు ప్రమోషన్ రావడం మిమ్మల్ని గుర్తించడం మీరు అనేటువంటి వారు ఈ యొక్క సంస్థలో ముఖ్యమైన పాత్ర వహిస్తున్నారు అని మీ శ్రమకు గుర్తింపు మాత్రం ఈ రెండు నెలల్లోనే జరుగుతుంది రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా మేషరాశి వారు మార్చి నుంచి కూడా ఆహారం తీసుకునేటువంటి ఆహారం మీద చాలా జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఆగస్ట్ నుంచి కూడా మీ యొక్క డైజెస్టివ్ ప్రాబ్లం జరుగుతుంది కడుపుకు సంబంధించి కొన్ని ఇబ్బందులు కలగడం అనేటువంటి ఎక్కువ అవుతూ ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో గురుగారు ఏ దేవతామూర్తిని మేము ఆరాధించాలి మేషరాశి అంటే సారీ రెండు వేల ఇరవై ఆరులో మేషరాశి వారు జనవరి మొదలు పెట్టుకుని అక్టోబర్ వరకు కూడాను ప్రతినిత్యము ఈశ్వరారాధన చేయడం సోమవారాలు ఉపవాసం ఉండడం చాలా మంచిది అదేవిధంగా బుధవారము ఆదివారము తెల్లటి వస్త్రం ధరించడం మేషరాశి వారికి కలిసి వస్తుంది ప్రతి నిత్యము రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై మూడో తారీఖు వరకు కూడా మేషరాశి వారు ప్రతి నిత్యము భస్మాన్ని అర్థంగా ధరించి మధ్యలో కుంకుమ ధారణ ఖచ్చితంగా చేయవలసిందే ఈశ్వరారాధన ఎంత చేసుకుంటే గనక మేషరాశి వారికి అంత కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రూ అవుతున్న నెంబర్ సంప్రదించండి ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ ఫోటోను ఒకటి వాట్సాప్ చేయడం దాని ద్వారా మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల మీ పూర్తి జాతగా విశ్లేషణ చేసి మీరు ఎందులో స్థిరత్వం పొందుతారు అనేటువంటి పూర్తి విషయాన్ని అంతటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది మంగళం మహత్